అందరికీ నమస్కారం. అంతరించిపోతున్న సనాతన ధర్మానికి, మానవ సంబంధాలకు వేదిక వైదిక కూర్మా గ్రామం. విద్యుత్ వెలుగులు లేని, యాంత్రిక జీవనం లేని, బాహ్య సౌందర్యానికి అవకాశం లేని పూర్తి విలువలతో కూడిన జీవన శైలి, ఆచార వ్యవహారాలు, పురాతన సాంప్రదాయాలు భవిష్యత్ తరాల వరకు కనిపించే ఒక నమూనా కుగ్రామం కూర్మా గ్రామం. చుట్టూ ఆకాశాన్ని తాకే కొండలకి ఆకుపచ్చ దుప్పటి కప్పినట్టు పచ్చని వాతావరణంలో, కలుషితం లేని వాతావరణంలో, కల్మషం లేని జీవన విధానాన్ని భావితరాల వారు చూడవలసిన ఒక అరుదైన గ్రామం కూర్మా గ్రామం. ఇక్కడ నివసిస్తున్న 16 కుటుంబాల వారు ఒకప్పుడు సమాజంలో ఉన్నత హోదాలు, డబ్బు, పరపతి కలిగిన వారే. కానీ ఇవేవి జీవిత పరమార్థం కాదని, పరమాత్మకు చేరువయ్యే వికాస మార్గం కేవలం సనాతన ధార్మిక జీవన విధానం మాత్రమే అని నమ్మి పాత జీవన వైవిధ్యాన్ని, సాంప్రదాయాల్ని కొనసాగిస్తున్నారు. ఇక్కడ సుమారు 20 మంది పిల్లలు అతి చిన్న వయసు నుండి గురుకుల పద్ధతిలో వర్ణాశ్రమ విద్యకు ప్రాణం పోస్తున్నారు. పాశ్చాత్య విద్యా విధానానికి దూరంగా సంస్కృతం, హిందీ, ఇంగ్లీష్, తెలుగు భాషలలో అనర్గళంగా మాట్లాడుతూ ప్రాచీన సాంప్రదాయాలకు జీవం పోసే కృష్ణ మార్గంలో తరించిపోతున్నారు. కృష్ణనామ స్మరణంతో ఒక గొప్ప అనుభూతిని, ప్రశాంతంగా దైవనామ స్మరణంతో విద్యుత్ లేని ఆ ప్రాంతంలో జ్ఞానజ్యోతి కాంతిలో యాంత్రిక సుఖాలకు, భోగాలకు దూరంగా ప్రశాంత జీవన శైలిని అలవర్చుకుంటున్నారు. వేకువజామున 4 గంటల నుండి హారతితో ప్రారంభమైన వారి జీవనం హరే కృష్ణ నామ స్మరణతో రాత్రి 8 గంటల వరకు ఆ ప్రాంతం మారుమోగిపోతుంది. అక్కడ కనిపించేది విద్యుత్ వెలుగులు కాదు, ఆముదపు వెలుగులు. ఆముదపు బుడ్డీలతో ఈ వాళ్ళు ఆ వెలుతురులో వారి జీవన విధానం కొనసాగిస్తుంటారు. డబ్బు అవసరం, కానీ ఆ డబ్బే సర్వస్వం అనే విధంగా మానవ సంబంధాలు మారిపోతున్న ఈ యాంత్రిక జీవనంలో బంధాలకు, ఆడంబరాలకు, అధునాతన సౌకర్యాలకు దూరంగా 56 కుటుంబాలు ఒక సమిష్టి కుటుంబంగా జీవనం సాగిస్తున్న వైదిక గ్రామం ఒక్కసారి అందరం చూడాల్సిందే, చూసి తరించాల్సిందే, బాహ్య ప్రపంచానికి చెప్పాల్సిందే. కరోనా మహమ్మారి మానవాళి మనుగడకు సవాలు విసిరి కోటీశ్వరులు కూడా అనామకులుగా కాలం చెల్లించారు. బంధువులు, ఆత్మ బంధువులు, స్నేహితులు కనీసం ఈ కోట్లాధిపతిని కడసారి చూడటానికి కూడా రాలేకపోయారు ప్రాణ భయంతో. కానీ ఇంత కరోనా మహమ్మారి కూడా కూర్మా గ్రామం వైపు కన్నెత్తి కూడా చూడలేదు. అంటే ఇది ఒక చక్కని ఉదాహరణ ప్రాచీన జీవన శైలి విధానానికి. ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి, భారతదేశంలో ఇటువంటి వైదిక గ్రామాలు 5 మాత్రమే ఏర్పాటు చేయబడ్డాయి. గుజరాత్, పంజాబ్, కర్ణాటక, తమిళనాడు పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లాలో మాత్రమే ఇటువంటి కృష్ణ చైతన్యం కోసం ఏర్పాటు చేయబడిన గ్రామాలు. ఇటువంటి ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలకు జీవం పోసే కూర్మా గ్రామానికి టూరిస్టులు నిత్యం వస్తూ పోతున్నారు. కనీసం సరైన రహదారి లేక చాలా అవస్థలు పడుతున్నారు. ఈ టూరిస్ట్ ప్రాంతాన్ని మంచి రహదారి మార్గాన్ని ఏర్పాటు చేసి ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడాలని విజ్ఞప్తి చేస్తున్నాను. భారతదేశాన్ని సనాతన హిందూ దేశంగా వికసింపచేయాలని శరవేగంగా అడుగులు వేస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ గారి కలలు సాకారం చేయాలంటే ఇటువంటి సనాతన హిందూ ధర్మాన్ని ప్రపంచానికి తెలియచెప్పే వైదిక గ్రామాలను పర్యాటక స్థలాలుగా గుర్తించి ప్రోత్సహించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. With the shining of Sikkolu Chaitanyam, PV Ramana.